Hi friends, welcome back to our channel B N H Agriculture channel. ఈరోజు మనం ఆదోని మరియు కర్నూలు మార్కెట్లోని పత్తి ధరలు మరియు అన్ని రకాల పంటల ధరలు తెలుసుకున్నాం. సో తెలుసుకునే ముందు మన ఛానల్ని కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, వీడియో మాత్రం లైక్ చేయండి. ముందుగా మనం ఆదోని వ్యవసాయ మార్కెట్లో పత్తి చూసుకుంటే లాట్స్ అయితే తొమ్మిది వందల ఇరవై ఒక లాట్స్ రావడం జరిగింది. బ్యాగ్స్ అయితే రెండు వేల ఏడు వందల యాభై ఎనిమిది సంచులు అయితే మార్కెట్కి వచ్చినాయి. అదేవిధంగా క్వింటల్ దిగుమతి అయితే ఐదు వేల ఐదు వందల పదహారు క్వింటల్ అయితే రైతులు పత్తి తేవడం జరిగింది మార్కెట్కు. అదేవిధంగా కనిష్ట ధర మూడు వేల తొమ్మిది వందల డెబ్బై రూపాయలకు ఉన్నది. మధ్యస్థ ధర ఏడు వేల నూట ఎనభై తొమ్మిది రూపాయలకు ఉన్నది. క్వింటల్ గరిష్టంగా ఏడు వేల నాలుగు వందల అరవై తొమ్మిది రూపాయలకు ఉన్నది ఆధునిక వ్యవసాయ మార్కెట్లో పత్తి ధర. అదేవిధంగా వేరుశనగలు చూసుకుంటే ఇరవై రెండు లాట్స్ రావడం జరిగింది. సంచులు అయితే రెండు వందల అరవై సంచులు, తొంభై మూడు క్వింటల్ అయితే మార్కెట్కు వచ్చినాయి. అదేవిధంగా కనిష్ట ధర మూడు వేల రెండు వందల పదహారు, అదేవిధంగా మధ్యస్థ ధర ఆరు వేల నాలుగు వందల అరవై తొమ్మిది రూపాయలు ఉన్నది వేరుశనగలు. అదేవిధంగా క్వింటల్ గరిష్టంగా వేరుశనగలు అయితే ఏడు వేల రెండు వందల ఇరవై తొమ్మిది రూపాయలకు ఉన్నది. ఆమోదాలు చూసుకుంటే అరవై సారీ నలభై ఆరు లాట్స్ రావడం జరిగింది. సంచులు అయితే ఏడు వందల యాభై సంచులు, క్వింటల్ అయితే మూడు వందల డెబ్బై ఐదు క్వింటల్ అయితే ఆమోదాలు మార్కెట్కి వచ్చినాయి. అదేవిధంగా కనిష్ట ధర ఐదు వేల పది రూపాయలు మరియు మధ్యస్థ ధర ఐదు వేల ఎనిమిది వందల ముప్పై తొమ్మిది రూపాయలకు ఉన్నది. అదేవిధంగా క్వింటల్ గరిష్టంగా ఆమోదాలు అయితే ఐదు వేల ఎనిమిది వందల డెబ్బై రెండు ఉంది ఆధునిక వ్యవసాయ మార్కెట్లో ఆమోదాలు. కర్నూలు మార్కెట్లోని ధరలు చూసుకుంటే వేరుశనగలు అయితే కనిష్ట ధర ఐదు వేల రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకు ఉన్నది. అదేవిధంగా క్వింటల్ గరిష్టంగా వేరుశనగలు అయితే ఐదు వేల ఎనిమిది వందల అరవై ఒక్క రూపాయలు ఉన్నది. అదేవిధంగా ఆమోదాలు చూసుకుంటే కనిష్ట ధర ఐదు వేల రెండు వందల తొంభై రూపాయలు మరియు క్వింటల్ గరిష్టంగా ఐదు వేల ఏడు వందల ఇరవై తొమ్మిది రూపాయలు ఉన్నది. అదేవిధంగా మొక్కజొన్న చూసుకుంటే కనిష్ట ధర వచ్చి పదమూడు వందల ఇరవై తొమ్మిది రూపాయలు మరియు క్వింటల్ గరిష్టంగా మొక్కజొన్నలు పదిహేడు వందల ముప్పై రూపాయలు ఉన్నది. అదేవిధంగా కందులు చూసుకుంటే కనిష్టంగా రెండు వేల ఏడు వందల ఇరవై ఏడు రూపాయలు మరియు క్వింటల్ గరిష్టంగా అయితే ఆరు వేల నూట తొంభై ఏడు రూపాయలు ఉన్నది. అదేవిధంగా కందులు వడకలు చూసుకుంటే కనిష్ట ధర ఐదు వేల రెండు వందల ముప్పై రూపాయలు మరియు క్వింటల్ గరిష్టంగా ఐదు రెండు వేల ఐదు వందల ముప్పై రూపాయలు ఉన్నది కర్నూలు మార్కెట్లో. ఉల్లిగడ్డలు చూసుకుంటే కనిష్ట ధర వచ్చి ఐదు వందల పంతొమ్మిది రూపాయలు మరియు క్వింటల్ గరిష్టంగా అయితే పదకొండు వందల యాభై తొమ్మిది రూపాయలు ఉన్నది. అదేవిధంగా మిర్చి ఎరుపు చూసుకుంటే కనిష్టంగా అయితే రెండు వేల ఎనిమిది వందల తొంభై తొమ్మిది మరియు అదేవిధంగా క్వింటల్ గరిష్టంగా అయితే మిర్చి ఎరుపు అయితే పదిహేను వేల నూట ఒక్క రూపాయకు ఉన్నది కర్నూలు మార్కెట్లో. మీ మిర్చి తేజ చూసుకుంటే కనిష్టంగా పద్నాలుగు వేల ఎనిమిది వందల అరవై తొమ్మిది రూపాయలు మరియు క్వింటల్ గరిష్టంగా మిర్చి తేజ అయితే పద్నాలుగు వేల ఎనిమిది వందల అరవై తొమ్మిది రూపాయలకు ఉన్నది. అదేవిధంగా మిర్చి తాలు చూసుకుంటే కనిష్టంగా రెండు వేల ఎనిమిది వందల తొంభై తొమ్మిది మరి క్వింటల్ గరిష్టంగా అయితే తొమ్మిది వేల ఏడు వందలు ఉన్నది. మిర్చి ఆర్మూర్ చూసుకుంటే కనిష్టంగా అయితే పద్నాలుగు వేల ఆరు వందల అరవై తొమ్మిది, అదేవిధంగా క్వింటల్ గరిష్టంగా పద్నాలుగు వేల ఆరు వందల అరవై తొమ్మిది రూపాయలు ఉన్నది. సో ఫ్రెండ్స్, ఈ రోజున మార్కెట్లోని అన్ని రకాల ధరలు తెలుసుకున్నాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్.